అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉంటదంటే అంత ప్రేమ ఉంటది.
అది చూడలేక నువ్వు కూడా కనిపించలేదని ఇప్పుడు దాకా చూసుకొని ఉన్నాం మేము.
ఎటు పోయింది అది? ఓయ్ అని
ఎందుకీ ఎదలో వింత కలకలమే వచ్చి వాలే.
ఇంకేం తక్కువ చేసినా అర్థం కాదే బాబు.
ఎడబాటన్నది ఎవరికి వేడుక?
వాళ్ళిద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ డాడీ మొత్తం చూసుకోవాలి కదా
అరే నువ్వు ఏడకరా.
కోసం ఎంత చేసినా ఏం చేసినా తక్కువనే అవుతుంది.
నాన్న.
ప్రతి వారం గుడికి పోయి దీనికోసం ప్రదక్షిణాలు చేసినా ఉంటా, 108 ప్రదక్షిణాలు.
ప్రేమకి ఏమిటి వేడుక?
నీ అంత కేరింగ్ ఎవరు చూసుకోరు, మీ పిల్ల చాలా లక్కి, మీ పిల్ల చాలా లక్కి అంటే నేను పొంగిపోతానే.
అవును, బాగానే చూసుకుంటావు కదా.
ఏడవకన్నా మీరు.
అసలు ఛీ, నాకే బాధ అనిపిస్తుంది అసలు. లేమో ఒకసారి.
నా మనసుకి ప్రాణం పోసి నీ మనసుని.
సో గైస్, ఇప్పుడు ఒక వీడియో అయితే కొట్టాము శ్రీ ఛానల్కి, దానికి కంటిన్యూషన్ వీడియోని ఈ వీడియో.
ఈ వీడియో
నేనైతే చాలా అంటే చాలా బాధపడింది. ఒకటేమో డ్రింక్ చేసింది, డ్రింక్ చేసి ఆ పిల్లలో ఉండే బాధ మొత్తం బయటకు తీసి శ్రీతో చెప్పి మొత్తం బాధ అంతా పోయేంత వరకు ఏడ్చింది. ఆ పిల్ల చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను కూడా సింగిల్ పేరెంటే కాబట్టి ఆ బాధ నాకే తెలుసు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీలు ఎట్లుంటాయో తెలుసు. ఎందుకంటే మొత్తం ఒకటేమో వాళ్ళ డాడీ హెల్త్ బాగాలేదు, వాళ్ళ చెల్లెల్ని ఈ పిల్లని చూసుకోవాలా, ఆ అన్ని బాధల వల్ల ఈ పిల్ల డ్రింక్ అయితే ఫుల్గా తాగేసి, ఇంకొకటి ఏమంటే ఆ పిల్ల ఏడుస్తుండే అక్కడ, ఏడ్చేపాటికి వంశన్న చూడలేకపోయినాడు ఆ పిల్ల ఏడ్చడం. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉంటుందంటే అంత ప్రేమ ఉంటుంది.
అది చూడలేకనే సరే అన్నయ్య వెంటనే వెళ్ళిపోవడం అవన్నీ జరిగింది. చెప్పు.
ఇంకొకటి ఏమంటే అన్న వెళ్ళిపోయినాడు, శ్రీ మొత్తం ఇట్లా పట్టుకొని గడ్డం పట్టుకొని ఏడ్చింది, ఎక్కులు బట్టి ఎక్కులు బట్టి. ఆ పిల్ల ఏడుస్తుంటే నేను అసలు తట్టుకోలేకపోయినా, అంత ఏడుస్తుంది. అన్న తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకి చెప్పింది. శ్రీ వెళ్ళిపోయిన తర్వాత మరి అన్న వచ్చాడు, ఎందుకు అట్లా చేస్తానో ఏమి అని చెప్పి. ఉండలేడు కదా మా అన్న, అందుకోసమని అన్న వచ్చాడు తెలుసుకుందామని చెప్పేసి. ఎక్కువ మొత్తం ఓవర్ తాగడం వల్ల వామిటింగ్ చేసుకుంది అన్న మీద అయితే. అన్న ఏమి పోయి డ్రెస్ చేంజ్ చేసుకుంటా అని చెప్పి పైకి అయితే వెళ్ళిపోయినాడు. ఇంక ఈ పిల్ల మొత్తం వామిటింగ్ చేసుకునే పాటికి నేను మాఫ్ కొడదామని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి వచ్చేపాటికి ఈ పిల్ల కనిపించడం లేదు. ఏం చేయాలో నాకు మొత్తం టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఎందుకంటే ఫుల్ తాగింది, ఎటు పోయిందో తెలియదు. రూములు రూములు ఎతికినా కూడా కనిపించడం లేదు. ఇంకొకటి ఏమంటే
ఇప్పుడు అన్నయ్య కూడా ఎక్కడున్నాడో తెలియట్లేదు. పోనీ అన్నయ్య దగ్గరికి వెళ్దాము, అన్నయ్యని పిలుద్దాం అన్నా సరే అన్నయ్య కూడా ఎక్కడున్నాడో తెలియట్లేదు. ఆ టెన్షన్లో కూడా ఏమైపోయాడో.
అటు కాదే శ్రీ వాళ్ళకి చెప్దాము, వీళ్ళ బాయ్స్ ఎవరికైనా చెప్దాము అన్నా కూడా
బాయ్స్ ఒక్కళ్ళు ఇన్ని రోజులు మంచిగానే ఇక్కడ ఉంటారు. ఈ రోజు ఏమైందో తెలియదు, ఎవ్వరు లేరు, ఎవరి పనిలో వాళ్ళు బయటికి పోయారు.
ఇంకొకటి గైస్, కరెక్ట్ మనకు కావాల్సిన టైంలో ఎవరు దొరకరు. ఎందుకంటే ఇది మొత్తం ఎట్లుంటదంటే అడవి లాగా ఉంటుంది, ఎతకాలన్నా కూడా భయం వేస్తుంది.
ఇప్పుడు అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా అర్థమైతలేదు.
ఇద్దరం ఆడపిల్లలు మేము ఎక్కడికని పోతాం చెప్పండి. ఫుల్ తాగింది, ఎటు పోయిందో కూడా తెలియదు. ఏమన్నా పక్కన ఉంటుందా, అటు ఉంటుందా, ఇటు ఉంటుందా అని చెప్పి చూసా, అసలు కనిపించడంలో. ఇంకా నేను ఇప్పుడు పోయి అన్నకు చెప్పినాను అనుకో, అన్న ఎంత టెన్షన్ పడతాడు. అన్న ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. అన్న వాష్రూమ్కి పోయినా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి.
వెళ్దామే ఒకసారి చూద్దాము ఎక్కడున్నాడో, ఒకసారి చూసి అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్దాము.
నాకు ఫుల్ భయం అవుతుంది మోని, ఎందుకంటే ఫుల్ డ్రింక్ చేసింది ఆ పిల్ల.
ఎందుకు నేను ఉన్నాను కదా. అవును, దీనికి మనం ఉన్నాం కదా, నేను ఉన్నాను కదా, నువ్వు నేను వెళ్ళి ఒకసారి చూద్దాం ఎక్కడున్నాడో చూసి ఒకసారి అడిగి చెప్తాము. అసలు వాడు పాపం చాలా ఫోన్ కూడా చాలాసార్లు ట్రై చేశాను ఇప్పటికీ, అయినా సరే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాడు. ఫోన్ కూడా ఆన్లో లేదు, ఆన్లైన్లో ఎక్కడ ఏంటి లేదు, వైఫై అంటే ఇక్కడ వైఫై ఉంది, వైఫై ఆన్లో కూడా లేదు. అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. దీన్ని చూస్తే ఇది ఇట్లా ఉంది, ఇక్కడ ఎవ్వరు లేరు బాయ్స్, ఇది నేనే ఉన్నాము.
మేమిద్దరం ఏం చేస్తాం చెప్పండి.
అసలు అర్థం కావట్లేదు నాకైతే.
ఎందుకంటే ఇప్పుడు అన్న కూడా చాలా అంటే చాలా బాధపడినాడు. ఆ పిల్ల ఏడ్చేపాటికి తట్టుకోలేకపోయినాడా. సర్లే ఓదారుద్దామని ఇటు వచ్చాడా, వామిటింగ్ చేసుకో.
ఎవరైనా అంతే. ఇప్పుడు
సరే ఇప్పుడైతే మొత్తం ఎతికే రూమ్స్, వంశన్న దగ్గరికి అయితే పోదాం. అన్న ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేస్తా అంటే అప్పటి నుంచి లిఫ్ట్ చేయడంలే. అన్న కూడా కరెక్ట్ టైంకి ఇట్లా చేస్తే ఇంక మేము ఏం చేయాలో చెప్పండి. పైకి పోయి అన్న కోసం అయితే ఎత్తుకుదాం. అన్న లేడు,
ఎవరు లేరు మరి, ఇక్కడ లేరు ఎలాగా మరి?
ఆఫీస్ రూమ్లో ఉంటాడేమో.
ఉంటాడేమో అక్క.
ఏం చేస్తానే అన్న పైన కింద చూస్తే Naini కనిపించడంలే.
ఎందుకు?
ఎందుకంటే మీరు పైకి వచ్చారా వామిటింగ్ చేసుకుందని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి.
ఇప్పుడు దాకా అన్నీ ఎదుక్కొచ్చాము,
నేను వచ్చి ఇండ్లంతా క్లీన్ చేద్దామని వచ్చినానా, వచ్చేపాటికి చూస్తే రూములన్నీ ఎతికినా కనిపించడం లేదే అన్న. ఎవరికైనా చెప్దామంటే
మొత్తం చూసినావా?
మొత్తం ఎతికినాం, అన్ని ఎతికేసి వచ్చినాం.
మొత్తం చూసా,
నువ్వు కూడా కనిపించలేదని ఇప్పుడు దాకా చూసుకొని ఉన్నాం మేము.
ఎటు పోయింది అది?
తెలీదా అన్న. ఎవరికైనా చెప్దామంటే ఎవరు లేరు కింద కూడా.
అసలు ఎక్కడ లేదా?
అమ్మా
మొత్తం రూమ్స్ అన్నీ చూసిన.
ఫోన్ చేసినావా?
ఎవరికి నైనికా ఫోన్ లేదుగా, ఆ పిల్లి రూమ్లోనే ఉంది.
నీకు ఫోన్ చేసి నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్
మా రూమ్ చూసినావా?
మీ రూమ్లో కూడా చూసా, ఆఫీస్ రూమ్ చూసా, కింద రూమ్స్ అన్నీ ఎతికే.
లేదన్నా.
ఉంది కదా.
ఎవరన్నా
అయ్యా
నేనా? నాకు లైట్ ఎవరు ఇదే ఎన్ని వాడుకుందంటే అదే
ఇందాక చూసానా అన్న, లేదు పిచ్చిది పైకి వచ్చి పడుకునేది.
ఆఫ్ చేయాలి, లైట్ ఆఫ్ చేయాలి. అది దానికి నిద్ర రాదు, ఆఫ్ చేయ పర్లేదు.
ఆఫ్ చేసి.
చలి పెడుతున్నా, ఇక్కడికి వచ్చి పడుకుంది.
అరే ఇంతవరకు ఎన్ని రూమ్లు ఎత్తుకున్నాం కదే, ఎట్లా ఎత్తుకున్నావు?
మొత్తం వెతికిన
ఓయ్ Naini
ఎందుకీ ఎదలో వింత కలకలమే వచ్చి వాలే.
Naini
పిచ్చిది వచ్చి ఈడ పడుకుంది అన్న, ఎంత భయమేసింది తెలుసా?
Naini
నువ్వెందుకు ఏడుస్తున్నావురా?
ఏం చేయాలి అమ్మా?
ఏమైంది అన్న? ఉందిగా
ఓయ్ ఇంకేం తక్కువ చేసినా అర్థం కాదే బాబు.
ఎడబాటన్నది ఎవరికి వేడుక?
అది నాకు చెప్పిన ప్రతి ఒక్క మాటకి
అరే ఊరుకోను.
అసలు అంత బాగా చూసుకుంటా కదనే, అసలు అర్థమే కావట్లేదు ఎందుకు తాగుతుందో అర్థం కాదు. అది తాగింది ఏముంది చిట్టి, నేను కూడా ఫ్యామిలీనే కదనే.
నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి చెప్తుంది కానీ అన్న. ఒక అమ్మాయి మెయింటైన్ చేయాలా, అబ్బాయి మెయింటైన్ చేయాలా చాలా కష్టమే అన్న.
అవును నాకు చెప్తే ఇప్పుడు షేర్ చేసుకుంటేనే కదా చిట్టి.
సింగిల్ పేరెంట్ అది కూడా. వాళ్ళిద్దరు చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ డాడీ మొత్తం చూసుకోవాలి కదా అన్న.
అరే నువ్వు ఏడకరా.
కోసం ఎంత చేసినా ఏం చేసినా తక్కువనే అవుతుంది. అది అంటుంటే అది నన్ను అంటుందా అర్థం కావట్లే. ట్రై చేస్తున్నాను కదా, దానికోసమే కదా నేను కూడా కష్టపడేది. అది ఏడుస్తుంటే అసలు నాకు అసలు ఏడు బాగట్లా ఓ పక్క.
అందుకే కదా అన్న బయటికి పోయినారు, చూడలేకనే కదా. ఎందుకంటే ఎంత ప్రేమ చూపించినప్పుడు ఒకేసారి ఎంత బాధపడితే తట్టుకోలేరు కదా అన్న.
ఏం చేస్తాను చిట్టి, ఇంకా ఏం చేయాలో చెప్పదు అట్లా. పోనీ బాధ ఉంటే షేర్ చేసుకోదు. నేనంటే నాకన్నా దారుణంగా తయారవుతుంది ఈ మధ్య.
అన్నీ ఎక్స్ప్రెస్ చేయదు కదా తెలుసుగా,
నేనేం ఫీల్ అవుతానో నేనేం బాధపడతానో అని. అమ్మ పిచ్చిది అసలు ఎందుకు తాగిందో అర్థం కావట్లేదు. తాగి అంత ఆగమాగం చేసి
వామిటింగ్ చేసుకొని అన్నీ.
అసలు అవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు దీనికోసం నాకు.
అరే ఊరుకోను.
ఏం కాదులే అన్న, తెలుసుకుంటుంది కానీ. ఎందుకంటే అది ఎక్కువ
ఇంత కష్టపడుతున్నాం కదా ఇద్దరము, అసలు గొడవ పెట్టుకొని అన్న వాళ్ళకి చెప్పి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడిచ్చి ఇన్ని చేసి దానికోసం ఎన్ని గుళ్ళు మొక్కుంటాను, ఎన్నిసార్లు పోయి ఉంటాను గుళ్ళకి సైదులు తీసుకొని.
ఆ పిల్ల ప్రెషర్గా ఫీల్ అయ్యి తాగింది అన్న, తట్టుకోలేక.
నేను నాకు నువ్వు నమ్ముతానమ్మో, నా బీటెక్లో ఎగ్జామ్ల కోసం కూడా పోయి ఉంటాను. ప్రతి వారం గుడికి పోయి దీనికోసం ప్రదక్షిణాలు చేసే ఉంటాను. 108 ప్రదక్షిణాలు
ప్రేమకి ఏమిటి వేడుక?
వచ్చి గర్వంగా చెప్పుకునేటోడిని. బా ఇది ఒక్క జరాలని
ఏడవకే అన్న ఫస్ట్, మీరు ఏడు పాపండి.
అరే అట్లా
ఇందాక చూసే ఈ పిల్ల, మరి మీరు ఇద్దరు ఇట్లా ఏడ్చుకుంటుంటారా ఏంటి?
అసలు ఏం చేయాలి అమ్మ, ఇది
అరే ఫస్ట్
అర్థం
కనిపించకుండా పోతే నా పరిస్థితి ఏందో కూడా అర్థం కాదే బాబు అప్పుడప్పుడు.
అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం కాదులే అన్న.
దీన్ని ఎలా లవ్ చేయాలో అర్థం కావట్లేదు. అది చెప్తుంటే కింద నా బాయ్ ఫ్రెండ్ చూస్తే అట్లుండి ఇట్లుండి అంటుంటే దీనికి ఏం తక్కువ చేసా అసలు, ఇంకెన్ని చేయాలి దీనికోసం అని అర్థం కావట్లేదు. దీనికోసం ఎన్నో వదులుకున్నా అసలు మీకు చెప్పలేదు కానీ టీంలో ఎవ్వరికి తెలియదు, నాకు శ్రేణకు తప్ప. దీనికోసం నేను వదులుకున్నవి ఎన్ని ఛాన్స్లు వదిలేసుకున్నానో బయట. వద్దు దాన్ని నేను పోతే అది ఒక్కటవుతుంది, దాన్ని ఎవరన్నా పట్టించుకోకపోతే ఏమవుతుందో దీనికి అని ఆలోచించి ఎన్నిసార్లు అయిపోయినా.
నిన్ను కూడా నిలిపి ఉంచగల వీలు లేని ఇరుకైనది.
ఇంత చూసుకుని ఎంత చేస్తారు కానీ ఫీల్ అవుతుంది అన్న
నువ్వు ఊరుకోరా, ఏడకరా.
దానికి ఏ రోజు చెప్పుకోలేకపోయాను నేను బాధ అసలు.
ఆ పిల్ల.
దాన్ని ఎంత బాగా చూసుకోవాలనుకున్నా అంటే దానికోసం అసలు దాన్ని చెప్పలేను అసలు. దానికోసం అసలు ఎందుకు తాగుతుందో అనిపిస్తుంది. అప్పుడు తాగి అంత ఆగమాగం చేసుకుంది.
ఏమనంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అది ఇది అని చెప్తాను.
ఎన్ని ఉంటాయి చిట్టి, ఇప్పుడు నాకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. నేను ఏ రోజైనా ఏడవడం నాకు అసలు లిటరల్ ఇప్పుడు ఏడుస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది, ఇది ఏడ్చడం వల్ల ఏడుపు వస్తుంది అని. అసలు చూసినావా ఇప్పుడు ఎత్తకపోతే సరే నేను టెన్షన్, మీ టెన్షన్ ఎక్కువ ఉంటుంది ఇంకా.
నాకు భయం వేసిందే అన్న, ఎటు పోయింది ఏమి అని చెప్పి.
అసలు అన్ని రూములు ఎట్లా
అంత
జస్ట్ 2
పరిగెట్టినాము?
గొడవ పెట్టుకొని
మినిట్స్ అన్న, అటు ఇటు వచ్చేపాటికి లేదు. రూమ్స్ అన్నీ దిగినా ఇంకొకటి వాళ్ళకి చెప్తామంటే వాళ్ళు లేరు, పైకి వచ్చి చూస్తే మీరు
అది
తాగేసింది ఏదైనా పడిపోతుందేమో అని భయం, ఏమైనా తగిలి పడిపోతే ఏమవుతుందని ఒక భయం.
లేరు.
చిట్టి వచ్చి చెప్పగానే నేను
ఏం చెప్పాలి అసలు, దీన్ని ఎలా లవ్ చేయాలో అర్థం కావట్లేదు నాకు.
తెలుసుకుంటారులే అన్న ఆ పిల్ల.
ఊరుకో అన్నా, దానికి అర్థమయ్యేటట్టు చెప్పురా
అసలు ఏం చెప్పాలి దీనికి, అసలు నా వల్ల కావట్లేదు. అది ఎన్నిసార్లు చెప్పుంటానని, ఏమైనా ఉంటే చెప్పే చెప్పే నేను చూసుకుంటానని, నాకు తెలియందా, నాకు అన్నీ అయిపోయినాయి.
ఒకసారి మంచిగా మాట్లాడు చెప్తుంది.
అటు తిప్పి మళ్ళీ లాస్ట్కి వచ్చి ఈయనే పడుకుంది.
ఆయన ఎంత ప్రేమ చూడినా అన్న ఎక్కడ లేకుండా మళ్ళీ పైన కింద నుంచి మళ్ళీ పైకే వచ్చింది.
అదే అంటున్నా, మా పిచ్చిదే ఏదో వాగేసి ఉంటుంది కానీ దీనికి కూడా ఉంది బాగానే. అసలు దీనికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. అసలు ప్రాబ్లమ్స్ తెలియక దీన్ని
మీరు పోయినారు కదా అన్న, ఎట్లా ఏడ్చింది తెలుసా పోయినాక,
నా బాధ అదేనే, అది నాకు చెప్పుకుంటే ఆ బాధ ఏదో నాకు చెప్తే తీరుతుంది కానీ ఎవరికో చెప్తే తీరదు కదా. నాతో ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి కానీ ఇప్పుడు నీకు చెప్తే ఏమొస్తుంది, నాకు చెప్తే ఏమొస్తుంది చెప్పు.
చాలా ఏడ్చింది అన్న. ఆడికి నేను అడుగుతూనే ఉన్నానే అన్న పొద్దు నుంచి ఏమైంది ఏమైంది అని చెప్పి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లం ఏంటో చెప్పదే. ఇంకా శ్రీ వచ్చినాడు కాబట్టి చెప్పేసింది, మీరు మధ్యలో బయటికి వెళ్ళిపోయినారు, ఇంకా ఏడ్చింది.
ఎలా చూసుకోవాలి దీన్ని? నాకు అసలు ఒకటి అర్థం కాదు తెలుసా, అందరు బయట జనాలేమో నీ అంత కేరింగ్ ఎవరు చూసుకోరు, మీ పిల్ల చాలా లక్కి, మీ పిల్ల చాలా లక్కి అంటే నేను పొంగిపోతానే.
అవును బాగానే చూసుకుంటావు కదా.
నీకు అసలు మీకు తెలియదు నేను ఎంత హ్యాపీ, మీకు ఏ రోజు చూపించుకున్నా ఎమోషన్ నాకు అంటే నా పిల్లని నేను ఇలా చూసుకుంటా, నా అంత గొప్పోడు ఉన్నాడు ఈ జనరేషన్లో అంటుంటే నేను ఇట్లా లేస్తుంటా కాళ్ళు.
తెలుసే అన్న,
ఇది నిన్న అన్న మాటలకి అసలు నేను ఏం తప్పు చేసినా దీన్ని చూసుకోలేకపోతున్నానా, అసలు దీన్ని ఏంది ఎలా చూసుకోవాలో కూడా అర్థం కావట్లే. అసలు ఏం చెప్పాలి దానికి,
ఏడవకన్నా మీరు.
అసలు ఛీ, నాకే బాధ అనిపిస్తుంది అసలు.
ఏడ్చకండి అన్నా.
ఊరుకోరా.
అసలు ఎన్ని చూడాలి దాన్ని, ఏం అసలు ఎలా చూసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నా బాధ ఇప్పుడు ఇదన్నా శ్రీనకి చెప్పుకోవాల్సి, నేను ఎవరికి చెప్పుకోలేను నా బాధ నాది ఎవరికి అసలు. ఛీ.
ఏం కాదులే అన్న, పిల్ల తాగింది కాబట్టి అట్లా మాట్లాడి ఉంటుంది కానీ.
అది నిజమే చిట్టి, తాగితే నిజాలు మాట్లాడతారు అంటారు కదా. అది ఎంత చెప్పినా దానికి అసలు నేను అసలు ప్రాబ్లం ఏంటో చెప్పాలి కదా. At the end of the day ఇంకా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది.
కరెక్టే అన్న, ఒక్కటి నలుగురిని చూసుకోవాలా, మళ్ళీ ఆ పిల్ల కూడా చూసుకోవాలా అంటే.
నేను కూడా హెల్ప్ చేస్తున్నా కదా చిట్టి. ఇప్పుడు దాని అది ఒక్కటే అంటే అది నాకు చెప్పాలి కదా, అరే నాన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది నాన్న చూసుకో అంటే నేనే కదా దాని దగ్గర నుండి అన్ని సాల్వ్ చేస్తా.
మదిలో భారం కరిగించేలా ఓదార్చవా.
అది ఓకే అన్న. ఇప్పుడు Naini ఏమనుకుంటుందంటే వాళ్ళ చెల్లెల్ని కూడా మంచి ఒక పొజిషన్లో పెట్టాలా అనుకుంటుంది. వాళ్ళు ఒక్కొక్కసారి మాట వినకపోయే పాటికి పిల్ల ఏమంటే ఇంత చేసినా కూడా వీళ్ళకి ఏం తక్కువ చేసినా నేనని ఈ పిల్ల ఫీల్ అవుతుంది.
ఉంటాయి చిట్టి,
మెయిన్ నాకు తెలిసి అదే ఏంటది అన్న.
అంత కష్టపడుతున్నాం కదా చిట్టి.
ఎందుకంటే అప్పుడప్పుడు చెప్తా ఉంటుంది, కష్టపడి వాళ్ళని ఏదో ఒక పొజిషన్లో పెట్టాలా అనుకుంటుంది. వాళ్ళు మళ్ళీ ఎండ్ ఆఫ్ the day ఏం చేస్తారు, మళ్ళీ ఇంటికి వస్తారుగా, అప్పుడు ఫీల్ అవుతుంది ఏం తక్కువ చేసినా ఇంత చేస్తాను ఎందుకు ఇట్లా అవుతున్నారు, ఎందుకు ఇట్లా అవుతున్నారు అని ఒక ఫీల్.
కానీ అసలు ఎలా చూసుకోవాలనుకున్నా తెలుసా, మా అమ్మకైతే అసలు ఎన్నిసార్లు చెప్పుంటాను, అమ్మ నీకు తెలియదమ్మా అసలు నువ్వు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతావు అది అని. అసలు నా వల్ల కావట్లేదు అది. ఇంకేమైనా అవుతే నేను ఏమైపోతానో నా భయం నాకుంది అసలు.
ఏం కాదులే అన్న,
అసలు ఇది లేకపోతే నేను లేననే ఫీలింగ్ ఉంటుంది ఒక్కోసారి. సరిపో మీరు పోండి పడుకోపోండి, నేను కూడా పడుకోబెడుతుంది.
అసలు తిన్నావా?
నాకు వద్దే, నాకు ఆకలి లేదు ఫస్ట్.
పోనీ తినే ఉన్నా, దాన్ని తినిపిరా, లేకపోతే దాన్ని
తినే అన్న కొంచెం.
అది తినదే, వామిటింగ్ అసలు లేచను.
లేపు.
Naini Naini లేమ్మా ఒకసారి.
మొత్తం వామిటింగ్ చేసుకుంది.
నా మనసుకి ప్రాణం పోసి నీ మనసుని.
Naini
అన్నం తింటావా?
నేను పడుకుంటాను.
పడుకో.
లైట్ అవుతుంది.
పడుకో. నేను దీన్ని ఎలా చూసుకోవాలి బాబు, నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకురా.
ఏడవకే అన్న.
జరువు.
హాస్పిటల్
నువ్వు ఏడకురా, ఊరుకోరా అన్నయ్య.
అర్థం కావట్లేదు అసలు.
పోలే ఊరుకోరా, ఏడకురా.
ఏడవకే అన్న,
ఎప్పుడు నవ్వుతూ ఉండేటోడు ఒకసారి ఏడుస్తుంటే చూడలేకపోతున్నాను.
అది ఏడుస్తుంటే నేను చూడలేకపోయాను అసలు, సీరియస్గా నా వల్ల కాదు అసలు. ఎంత బాగా చూసుకున్నా కూడా ఇట్లా ఇట్లా మాట పడాల్సి వస్తుంది అనుకోలే. అది నాకు చెప్పినా నేను ఫీల్ అయ్యేవాడిని కాదేమో.
తాగింది కాబట్టి అట్లా మాట్లాడింది కానీ అన్న.
పోన్లే ఊరుకోరా అన్న.
బాధ ఉంటేనే కదా చిట్టి అంటది. సరే మీరు పోండి, పడుకోబెడతా పోండి మీరు.
అన్నం తినండి మీరు.
నేను తింటా, తర్వాత తింటా, పొద్దున్న తింటా.
ఎప్పుడు కొంచెం తినే అన్న,
అరే నువ్వు అసలు ఏం తినట్లేదురా.
పో
పెట్టుకోరా అన్న.
వద్దు, నేను తింటా, మీరు పోండి పోండి పోండి, వద్దు పోండి, తీసుకో. కెమెరా పెట్టకురు అసలు, తీసే ఇది వద్దు, వీడియోలు గీడియోలు ఏం చేయకురు పో. 2 రోజులు అయితే అదే సెట్ అయిపోతుంది.
లేదు అది కనిపించట్లేదనే వీడియో చేస్తున్నాం రా.
దాని
ఏం కాదులే, రేపు పొద్దున మళ్ళీ మేము చేసుకుంటాం.
మధ్యలో వెళ్ళినారు కదా అన్న, దాని కంటిన్యూషన్ వీడియోనే కొట్టిన, ఎందుకంటే అది తెలిసినప్పుడు ఇది కూడా తెలియాలి కదా ఏమైంది అని చెప్పి.
ఏం కాదులే పోండి, వెళ్ళండి మీరు, వెళ్ళండి, నేను తింటలే పోండి, వస్తా పో,
పోన్లే ఊరుకో,
ఎప్పుడైనా తిను.
పడుకోబెట్టి వస్తా పో. పో లే మౌని పో, పడుకోబెట్టి వస్తా.
సరే పడుకోబెట్టొస్తారా? ఏడవకండి మీరు, ఫస్ట్ ఏడుపాపండి. ఇందాక ఈ పిల్ల ఏడ్చింది, ఇప్పుడు మీరు ఏడుస్తే మరి పిచ్చోళ్ళ ఏంటి ఇద్దరు అట్లా చేస్తారు?
ఇంక ఊరుకోరా అన్నయ్య, అయిపోయింది ఏదో అయిపోయింది.
ఆ పిల్ల తాగి బాధలో ఏడ్చింది, మీరు అన్నీ తెలిసి కూడా అట్లా ఏడుస్తే ఎట్లా? ధైర్యం ఎవరు చెప్తారు ఆ పిల్లకి?
దాన్ని నువ్వే ధైర్యం చెప్పాలి.
చూసారుగా మీరు వెళ్ళిన తర్వాత ఇంకా ఏడ్చింది. ఇప్పుడు మరి మీరు పైన కూర్చొని ఏడుస్తే ఒకరికొకరు ఏడ్చుకుంటూనే ఉంటారా?
పో
ధైర్యం చెప్పండి అన్న, ఏడవకండి సరేనా?
ఫస్ట్ టైం ఇట్లా ఏడ్డు నువ్వు.
సరే సరే పో, వస్తా పో, నేను పడుకోబెట్టి వస్తా.
అన్న మరి రానే అన్న కిందికి ఫుడ్ తింటారు.
ఆ పిల్లో పిల్లో అదని పోండి మీరు పోండి, నేను పడుకోబెట్టేసి వస్తా.
దా మరి కిందికి అన్న,
వస్తా వస్తా తీసుకో. తాగితే పడుకున్నా.
దానే అన్న మరి కిందికి.